శ్రీమాత్రేనమః. అందరికీ నమస్కారం. కన్యా రాశి వారికి జూన్ ఇరవై రెండవ తేదీ నుండి జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాం. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మన వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. అలా ఏ వీడియోను మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నా. ఉత్తర రెండు, మూడు, నాలుగు పాదాలు, హస్త, చిత్త ఒకటి, రెండు పాదాలు కన్యా రాశి కిందికి వస్తాయి. కన్యారాశిలో జన్మించిన వారు ప్రతిభావంతులు. అంతేకాకుండా ఇతరుల ప్రతిభను కూడా గుర్తించగలరు. ఏ పనులకు ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలరు. బంధుప్రీతి వీరికి అధికం. లెక్కల్లో ప్రజ్ఞ అధికం. మంచి జ్ఞాపక శక్తి కలిగి ఉంటారు. రచయితగా రాణిస్తారు. పత్రికా రంగంలో రాణించగలరు. అకౌంటు, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యం కలిగి ఉంటారు. ఆర్థికపరమైన వ్యవహారాలలో చక్కని నేర్పు ఉంటుంది. ధనాన్ని చక్కగా వినియోగించగలిగే నేర్పరితనం వీరి సొత్తు. మధ్యవర్తిత్వ సంతకాలు, ఇతరులకు హామీ ఉండడం వంటివి వీరికి నష్టం కలిగిస్తాయి. కన్యారాశి వారికి జూన్ ఇరవై రెండవ తేదీ నుండి జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. వీరికి ఈ వారం ఈ వారం గ్రహాల అనుకూలత ఉంది. పట్టుదలతో అనుకున్నది సాధిస్తారు. కార్యదక్షతతో వ్యవహరిస్తారు. బంధువులతో తెగిపోయిన సంబంధాలు బలపడతాయి. ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అయితే ప్రయోజనకరమైన పనులకే వెచ్చిస్తారు. విలాస వస్తువులు కొంటారు. పత్రాలు, రసీదులు జాగ్రత్త. నెమ్మదిగా పనులు పూర్తి అవుతాయి. ఆరోగ్యం మందగిస్తుంది. వైద్య సేవలు అవసరమవుతాయి. ఆత్మీయులతో సంభాషిస్తారు. మీ సిఫార్సుతో ఒకరికి సదవకాశం లభిస్తుంది. సోదరుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. ఎదుటివారి లోగుట్టు తెలుస్తుంది. జీవిత భాగస్వామి సలహా పాటించండి. నిరుద్యోగులకు శుభయోగం. వృత్తి ఉపాధి పథకాల్లో నిలదొక్కుకుంటారు. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. భూ సంబంధిత వివాదాలు కొలిక్కి వస్తాయి. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం.